Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను దోశతో. అండ్ ఇక్కడ చట్నీ కూడా చేసేసానండి ఆల్రెడీ. ఎర్రకారం అన్నమాట, మా నెల్లూరు కారం. అండ్ రాయలసీమ సైడ్ కూడా చేసుకుంటారు, అంటే మా సైడ్ ఎక్కువ చేసుకుంటాం అన్నమాట ఇది. ఇవాళ ఏంటంటే లక్కీ లవ్లీ Annual Day అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట కూడా చేస్తున్నా. టిఫిన్ చేసేసి కొంచెం ఎర్లీగా లంచ్ చేసేసి వెళ్ళారనుకోండి, వాళ్ళకి ఏదో ఒక స్నాక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. బట్ లంచ్ ఇస్తామన్నారు, కానీ మా పిల్లలు సరిగా తినరు, మెయిన్గా లవ్లీ. అందుకే ఇంట్లో చేసి పెట్టామనుకోండి కొంచెం అన్నా తిన్నది అన్న ఫీలింగ్ నాకు ఉంటుంది, తృప్తిగా ఉంటా. లేకపోతే ఆకలితో ఉందేమో అనే ఆలోచన నాకు వస్తూనే ఉంటుందన్నమాట డే అంతా. తను మళ్ళీ నేను చూసే వరకు డ్యాన్స్ కాబట్టి ఇంకా బాగా టైర్డ్ అయిపోతుంది అన్న ఫీలింగ్లో ఉంటుంది. అందుకే తొందరగా చేసేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆల్రెడీ చికెన్ తీసుకొచ్చారు హరి. సో ఈ చికెన్ పలావ్ లాగా చేసి కర్రీ కూడా కొంచెం చేసాను అన్నమాట. అలా చేస్తే లక్కీకి ఇష్టం, లేకపోతే అంత ఇష్టంగా తినడు. చిమ్నీ కాలింది కదండి, అంటే మంటలు వచ్చాయి కదా, సో దాని గురించి ఇక్కడ విండో అయితే ఓపెన్ చేస్తున్నాను అన్నమాట. దాన్ని చేంజ్ చేసే వరకు విండో ఓపెన్ చేసుకొని ఇంకా వంట అయితే చేసుకుంటున్నా. నాకు ఏదోలాగా అనిపిస్తుంది విండో తీసుకోవడం ఇన్ని సంవత్సరాల తర్వాత. నెక్స్ట్ ఇంక ఇక్కడ చికెన్ కడిగాం కదా, ఆ నీళ్ళు తీసుకెళ్ళి పైన పోద్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం. ఆల్రెడీ పిల్లలు కూడా వెళ్ళారు, రండి మీరు కూడా. ఎందుకంటే చిన్న కుండీలో ఎన్ని జామకాయలు కాసున్నాయో చూపిస్తా మీకు కూడా. ఇలాగ ఓపెన్ చేసి ఉంచడం వల్ల నాకు ఏదోలాగా ఉంది, నిజంగా కొత్తగా అనిపిస్తుంది, కొత్త ఫీలింగ్ లాగా ఉంది. చిమ్నీ ఉంటుంది కాబట్టి అందులోనూ విండోస్ అన్నిటికీ కూడా మెష్ చేసామండి. అందుకే ఏది కూడా ఓపెన్ చేయను నేను, అన్నీ ఉంటాయి, లాక్లోనే ఉంటాయి. విండో డోర్ ఒక్కటి ఓపెన్ చేసి పెడతా అంతే, అంతకుమించి ఇంకేవి కూడా ఓపెన్ చేయను అన్నమాట.
జామకాయ కోసుకోవడానికి చూసావా లక్కీ మన చెట్లో జామకాయ, మొదటి జామకాయ.
మూడు పెద్ద ఉన్నాయి మమ్మీ, ఇదిగో ఇక్కడ రెండు, ఒక అక్కడ ఒకటి.
ఇవి ఇంకా పెద్దగా అవుతాయి. చూసారా, ఇది ఫస్ట్ జామకాయ. ఇలా బద్దీకి చూపించాల.
బద్రి
అబ్బా ఇద్దరు ఒకేసారి.
బద్రి పంపించాడు.
మొన్న వచ్చినప్పుడు నేను ఏదో చూసాను మమ్మీ, అది చూడలేదు.
నేనే చూడలేదు.
చూసారా ఎంత లాదో. కోద్దామా ఇంక రెండు రోజులు ఆగుదామా?
ఏమో పట్టింది కదా మమ్మీ దానికి,
ఏం పట్టలేదురా, అయ్యే చీమలు ఉంటాయి.
వైట్ కలర్.
చూడరి కోద్దామా ఇంకో రెండు రోజులు ఉంచుదామా?
ఒకటి
పండుతుంది అనుకుంటా ఇంక రెండు రోజులు ఆగి. పోసే చికెన్ నీళ్ళు పోస్తామండి దానికి.
మనతో వాడు చికెన్
మాతో పాటు మా జామ చెట్టు కూడా చికెన్ తింటుంది.
అది నాన్ వెజ్.
నాన్ వెజ్జా? సరే, నాన్ వెజ్ జామకాయ. ఇక్కడ రెండు ఉన్నాయి జంటగా, ఇవి కూడా పెద్దగా ఉన్నాయి. ఇంక రెండు రోజులు ఆగి కోద్దాం లేదా వాళ్ళు, ఏమంటావు?
కోద్దామా ఉంచుదామా?
మీ ఇష్టం.
నువ్వు చెప్పురాదు.
ఉంచుదాం.
కొంచెం పండాలి అది కదా, ఉండని.
ఈ రెండు బాగా పండిపోతాయి, ఎండ బాగా కొడుతుంది. ఇది ఆల్రెడీ ఇక్కడ పండిపోయింది.
ఈరోజు లవ్లమ్మ డ్యాన్స్ ఉంది, happy lovely annual day అండి ఈరోజు.
Annual day ఇప్పుడు వెళ్ళాలి వచ్చే.
పద బక్కది.
I not బక్క.
మొన్న చిమ్నీ ఫైర్ వచ్చింది కదండి, షార్ట్ సర్క్యూట్ అయ్యి మొన్న చిమ్నీలో నుంచి మంటలు వచ్చాయి కదా, ఇక్కడ చూడండి పైన ఇది కూడా గాలింది. ఎండాకాలం వచ్చేసిందండి హైదరాబాద్లో. చెయ్యి చెయ్యి హలో మా ఆయన
చూసారా, మా ఆయన కిందకొచ్చి ఆ చికెన్ బౌల్ ఉంది కదా, సో దాన్ని వాష్ చేసి పక్కన పెట్టేస్తున్నారన్నమాట. ఇక్కడ నేను లవ్లీని రెడీ చేస్తున్నాను. మేకప్ వాళ్ళే చేస్తామన్నారు, అందుకోసం అని చెప్పేసి ఓన్లీ హెయిర్ స్టైల్ వేసి పంపించాలని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి ఆల్రెడీ ఇక్కడ బ్యాగ్లు అవన్నీ కూడా లేబుల్ చేసుకున్నారు. అలాగే వాళ్ళకి బిస్కెట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా పెట్టేశాము. మేము మేము కొంచెం ఇంకా జాగ్రత్తగా పెడతా అంటే అందరు పెడతారు, బట్ నేనేంటంటే వాళ్ళ స్నాక్స్ ఇచ్చినా కూడా లక్కీ లవ్లీకి ఫ్రూట్ బౌల్ ఒకటి, స్నాక్ డీహైడ్రేట్ అవ్వకుండా సో ఇలా పెట్టేస్తుంటా. అంటే ఏమన్నా ఉన్నాయనుకోండి యాన్యువల్ డే కానీ లేకపోతే ఇంకేమన్నా, పిల్లలు ఆ సంబరంలో పడి తాగరు, సరిగా తినరు. అందుకని చెప్పి ఇంకా ముందు పెడతాను. ఇక్కడ లవ్లీకి అయితే ముందు ఈ జడేసానండి, అంత మంచిగా అనిపించలేదు. సరే అని చెప్పేసి మళ్ళీ చేంజ్ చేశాను అన్నమాట. ఫోర్ హెడ్ లాగా కనిపిస్తుందని చెప్పి తీసాను అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి ఫుల్ హుషారులో నేను రెడీ చేస్తున్నా లవ్లీని డ్యాన్స్ వేసుకుంటా. ఇంక ఇక్కడ లంచ్ అయితే చేశాను కదా ఎర్లీగా, చికెన్ పలావ్ చేస్తాను. రెండు కూడా కుక్కర్లో పెట్టా కాబట్టి తొందరగా అయిపోయినాయి. ఇవి కూడా బౌల్లో వేసేసుకుందాము. కుక్కర్లోనే ఉంటే పాడైపోతుంది అన్నమాట రైస్, అలా గట్టిపడిపోతుంది. ఇలా బౌల్లో వేసేసుకున్నాం అనుకోండి పొడి పొడిగా ఉంటుంది. అందుకని హరికి చెప్తున్నా ఇటు సైడ్కి రా నాన్న అని చెప్పి షూట్ చేస్తున్నారు. ఇంకా పిల్లలైతే ఎర్లీగా చేశారు లంచ్, నేను హరి కొంచెం లేట్గా చేద్దామని చెప్పి అనుకున్నాం. సరే అని చెప్పేసి ఇంక ముందు పిల్లలకి నేనే తినిపిస్తాను అన్నమాట, లేకపోతే తినరు సరిగా అని. కానీ మేము తినేస్తాం మమ్మీ పర్లేదు నువ్వు నీ పని చూసుకో అనేసరికి ఇంకా వేసిచ్చేసాను. మామూలుగా అయితే ప్లేట్లో వేసి తినిపించాలి కొన్ని సిచ్యువేషన్స్లో, కానీ ఈరోజు మాత్రం మంచిగా తినేస్తానన్నది. నాకు అందుకు చాలా హ్యాపీ అనిపించింది. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఇట్లా మారం చేస్తూ ఉంటారు, మనం హడావిడి హడావిడిగా తినిపించేస్తాం కదా, సో అలా. కానీ మొత్తానికైతే ఈరోజు ప్రశాంతంగానే తిని బయలుదేరింది. నాకు అందుకు హ్యాపీ. లాస్ట్ టైం అయితే అసలు హడావిడి హడావిడి చేసింది. ఇంక ఇక్కడ లక్కీ చూడండి, కిచెన్లోకి వస్తాడు ఏదన్నా చేస్తున్నా అంటే, ఇంట్లో ఉన్నారనుకోండి పిల్లలు, అండ్ మమ్మీ అది చెయ్యు ఇది చెయ్యు అని నా వెంటే పడతా ఉంటారన్నమాట. చేసే వరకు ఊరుకోరు కూడా. తర్వాత ఇంకా హరికి కూడా వేసి ఇచ్చేసాను, పర్లేదు తినేసేయనని. లేట్గా తిందాం అనుకున్నాం కదా అని అన్నాడు. ఏమైందిలే పిల్లలతో తినేస్తే వాళ్ళకు కూడా హ్యాపీ కదా, మనం కూడా ఎర్లీగా అంటే లెవెన్ థర్టీ సారీ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది అనుకుంటా అండి, లేదా ట్వెల్వ్ అవుతుందో కరెక్ట్గా నాకు టైం అంత ఐడియా లేదు. మార్నింగ్ ఒక దోశ తిన్నాం కాబట్టి తినేద్దాం రా సర్లే అని చెప్పి ఇంకా తినేసి, ఇంకా మేము కూడా కొంచెం పనులు ఉంటాయి కదా ఇంట్లో, అంటే పొద్దున్నుంచి పిల్లల పనులు అయిపోయి వాళ్ళకి తలస్నానాలు చేయించటాలు, ఆ జుట్టు ఆరపెట్టడం, జడేయటం, రెడీ చేయటం, ఇవన్నీ వంట చేయటం, మళ్ళీ ఇవన్నీ మనకు ఒకటా రెండా చెప్పండి ఎన్ని పనులు ఉంటాయో కదా. సో అవన్నీ చేసుకోవాలి, మళ్ళీ ఇంకా ఇల్లులు మాపు కొట్టుకోవాలి, బట్టలు వేసుకోవాలి, మళ్ళీ బట్టలు మడత పెట్టుకోవాలి, మొక్కలకు నీళ్ళు పోసుకోవాలి. అమ్మో అన్ని పనులు కదా. సో మనం రెడీ అవ్వాలి. సో మొత్తానికి తినేస్తున్నానండి, భలే కుదిరింది. ఒక్కొక్కసారి చాలా హడావిడిగా చేసిన వంటలు చాలా టేస్టీగా ఉంటాయి అసలు. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్గా పెట్టి చేసినప్పుడు అంత టేస్ట్ కూడా ఏం బాగుండవు. దీనికి ఎంతమంది అగ్రి అవుతారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే అలాగే ప్రీవియస్ వీడియోలో పెట్టిన కామెంట్స్ అందరికీ thank you so much. చాలామంది నిజంగానే దిష్టి తగులుతుంది అమూల్య, కొంతమంది కళ్ళు అలా ఉంటాయన్నారు. ఒక సిస్టర్ ఏమో ఫీల్ అయ్యారు దిష్టి అట్లా ఇట్లా అన్నారని. నేను చెప్పింది అది మండిపోయింది, దాని ప్రాబ్లం కాబట్టి మండిపోయింది. నేను అన్నది సిచ్యువేషన్స్ ఏవైతే క్రియేట్ అవుతున్నాయో అవన్నీ అలా మనకు సానుకూలంగా ఉండట్లేదన్నమాట. ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ఏదో ఒక వస్తూనే ఉంది. మనుషులు నాకు వస్తాయి కష్టాలు, దాని గురించి కాదులే కానీ అలా వచ్చాయి కాబట్టి ఏదైనా కష్టమైన, బాధ అయినా, హ్యాపీనెస్ అయినా, సంతోషమైన, దుఃఖమైనా ఏదైనా మీతో చెప్తా కాబట్టి మీతో చెప్పా. <laughs> మీరు అవి చెప్పొద్దు, ఓన్లీ పాజిటివ్ వేలా చెప్పండి అంటే కనుక <laughs> అలాగే చెప్తా. కానీ నాకు మాత్రం ఎవరున్నారు మీరు తప్ప. సో అన్నీ మీరే కాబట్టి అన్నీ మీతోనే చెప్తా. అర్థం చేసుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, అర్థం చేసుకోని వాళ్ళు తిట్టుకోండి, సరేనా? <laughs> Thank you so much. నిజంగా చాలామంది అలా చేయండి ఇలా చేయండి అని చెప్పారు. పిల్లలైతే రెడీ అయిపోయారు, వాళ్ళకి బాయ్ చెప్పేశాను, వెళ్ళిపోయారు. హరిగారు డ్రాప్ చేసి వచ్చేస్తారన్నమాట. ఇంకా ఇప్పుడు టైం చూసారా, ట్వెల్వ్ థర్టీ అవుతుంది అనుకుంటా మేబీ. మేము తినేసాం కాబట్టి కొంతసేపు అలా పడుకున్నాం. పనులన్నీ ఉండే అవన్నీ ఫినిష్ చేసుకున్నాం ఎర్లీగా. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇప్పుడు ఈవినింగ్ టైంలో రెడీ అవుతున్నానండి Annual Day కోసం. సింపుల్గా మేకప్ ఏం చేసుకోను కానీ సన్ స్క్రీను అలాగే మాయిశ్చరైజర్ మాత్రం కంపల్సరీ పెట్టుకుంటా. అలాగే లిప్స్టిక్ మస్ట్ అండ్ should ఉండాలి. ఐలైనర్ మాత్రం అస్సలు మిస్ అవ్వను. కొంతమందికి కొన్ని స్కిన్ హ్యాబిట్స్ ఉంటాయి, అంటే స్కిన్ కేర్లో కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి, అవి అస్సలు స్కిప్ చేయము. ఏ సిచ్యువేషన్ అయినా అవి ఖచ్చితంగా యూస్ చేస్తాం కదా. అలాంటివి నాకు లిప్ బామ్ ఒకటి, అలాగే లిప్స్టిక్ ఒకటి, అలాగే ఐలైనర్ అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు సన్ స్క్రీన్ లోషన్ కూడా. సో ఇంతకుముందు మాయిశ్చరైజర్ ఎక్కువ పెట్టేదాన్ని, బట్ ఇప్పుడు సన్ స్క్రీన్ లోషన్ అయితే కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటాను అన్నమాట. సింపుల్గా ఇలా రెడీ అయిపోతున్నానండి. ఫైనల్గా రెడీ అయ్యాక చూపిస్తా. అలాగే ఇక్కడ హరిగారు కూడా రెడీ అవుతున్నారు. రీసెంట్గా కుర్తా ఒకటి తీసుకున్న హరికి, సో దాన్ని వేసుకున్నారన్నమాట. ఇంకా నన్ను చూపించు అని చెప్పి అంటున్నారు, తర్వాత చూపిస్తా ఇప్పుడు హరిని. నేనేమో ఇక్కడ సన్ స్క్రీన్ పెట్టేసుకుంటున్నా. మన స్కిన్ టోన్కి సంబంధించింది తీసుకోవాలి, అప్పుడైతేనే చక్కగా మనకు అది స్కిన్లో బాగా పెట్టుకున్నామన్న ఫీలింగ్ లేకుండా కంప్లీట్గా అబ్జర్వ్ అవుతుంది. ఇది హరిగారిది కొత్తది వేసుకున్నా అని చెప్తున్నారు. హరి కూడా చాలా వరకు తగ్గారండి. వీడియోస్ చేద్దామంటే ఎక్కడ చెప్పండి కుదరట్లేదు, ఎందుకనేది కూడా నేను మీకు చెప్తా నెక్స్ట్ వీడియోలో.
స్టార్ట్ అయిపోయామండి. ఫైవ్కి రమ్మంది లవ్లీ, ఫైవ్ ట్వంటీకి బయలుదేరాం. ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయిపోతుందని చెప్పింది. చూద్దాం స్టార్ట్ అయిపోయిందో ఏమో. లవ్లీ వాళ్ళది థర్డ్ అన్నమాట డ్యాన్స్, లక్కీది ట్వంటీ ట్వంటీ. ఎంతసేపు కూర్చోవాలో చూడండి. అందరు పిల్లలు చూసే అందరు పిల్లలు కవర్ చేసేస్తాం. హలో,
హాయ్.
ఫైవ్ ట్వంటీకి బయలుదేరుతున్నామండి. రండి మీరు కూడా మాతో పాటు లవ్లీ లక్కీ ఎలా డ్యాన్స్ చేస్తున్నారో చూద్దురు. కానీ లాస్ట్ టైం లవ్లీ వాళ్ళ సాంగ్ వేరేది, సో దానికి చాలా బాగా రెడీ చేశారు. ఈసారి ఎలా రెడీ చేస్తారు ఏమో, ఏదో టైం సాంగ్ ఏదో చెప్పింది. లక్కీ ఏమో హనుమాన్ సాంగ్ అన్నమాట. టెన్షన్ ఉంది మమ్మీ అంటూ పోయాడు పొద్దున్నే. వాడు అన్ని లిఫ్టింగ్లు అన్నమాట, హైట్ ఉండి సో అట్లా ఉంటే పర్సనాలిటీ అలాగే ఉంటుంది కదా. చూద్దాం. ఈ శారీ నిన్న పిక్ పెట్టాను ఇన్స్టాగ్రామ్లో, ఎంతమంది అడిగారో అండి. ఇది ఓల్డ్ శారీ, చాలా ఓల్డ్ శారీ, చాలా సంవత్సరాల శారీ. నిన్న శ్రీమంతానికి కట్టుకున్నాను అన్నమాట, ఇక్కడ కాలనీలో వేరే వాళ్ళది. సో ఇంకా మళ్ళీ దీన్ని డ్రై క్లీనింగ్కి ఇవ్వాలి, ఎందుకులే ఈరోజు కూడా కట్టేసుకుంటూ పని అయిపోతుంది అని చెప్పి రిపీట్ చేసా. మామూలుగా అయితే అస్సలు రిపీట్ చేయను అలాగా, బట్ కట్టుకున్నా. ఇంకా బాగుంది కదా ఉప్పాడ.
బాగుందండి అమ్మగారు, బాగుందండి అమ్మగారు అని నాకు కూడా బట్ట తగ్గింది చూడండి, గమనించండి ప్రేక్షకులు.
కొత్త కొత్తది వేసుకున్నారు కుర్తా.
రండి వెళ్ళిపోదాం, ఎప్పుడు చేసే దగ్గరే కదా.
Indoor stadium.
Ready to be inspired to think differently and to walk hand in hand with time. Let's make today a transformative experience. Here are students of classes six, seven, eight of Dilsukhnagar Public School from Badangpet branch with an astounding performance that will mesmerize you, your senses, and make your heart sway.
ని సద్వినియోగపరుచుకుంటే విజయాలు వాటంతటా అవే సాధ్యమవుతాయి. కాలం విలువ తెలుసుకున్నవాడు మాత్రమే విజయాలు సాధిస్తాడు, సమర్థుడిగా పరిగణింపబడతాడు కూడా. కాలం విలువ తెలుసుకోనివాడు సామాన్యుడిగా మిగిలిపోతాడు. సృష్టిలో వెలకట్టలేనిది ఏదైనా ఉంది అంటే అది కాలం మాత్రమే. అసమర్థులు మాత్రమే కాలం సరిపోవడం లేదని చెబుతారు. సమర్థులు ఉన్న కాలాన్నే సరిగ్గా వినియోగించుకుంటారు. ముఖ్యంగా విద్యార్థులు కాలం విలువ తెలుసుకొని కష్టపడి అంకిత భావంతో చదువుకోవాలి. విద్యార్థి దశలో కష్టపడి చదువుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది. విద్యార్థులకు కాలం విలువ పరీక్ష రాస్తున్నప్పుడు తెలుస్తుంది. ఆలోచిస్తే వారు వ్యర్థం చేసిన సమయం విలువ కూడా అప్పుడే తెలుస్తుంది. కాబట్టి సమయం ఉన్నప్పుడే దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి.
అయిపోయిందండి లక్కీది కూడా హనుమాన్ సాంగ్ అన్నమాట లక్కీకి. సో లక్కీ కొత్తగా అనిపిస్తున్నాడు నాకు ఈ అవుట్ఫిట్లో. సో చక్కగా ఇట్లా నామం వేసుకొని అన్నీ అన్ని లిఫ్టింగ్లే పాపం. డ్యాన్స్ ఒక్క దగ్గర కూడా లేడు లక్కీ. నాకు అసలు సరిగ్గా కనపడను కూడా కనపడలే. సరే మొత్తానికి వెళ్ళిపోతున్నామండి, ఇంకా వెళ్ళిపోదాం, ఇప్పటికే లేట్ అయింది.
ఇక్కడే ఉన్నాం, మన డాడీ తీసుకొని వచ్చేస్తాడంట. ఎక్కదా మన
పోదాంపా, మళ్ళీ తిప్పుకొని వచ్చేసరికి లేట్. పద నడు, వీడియో తీసి డాన్స్ రత్న అప్సరా
కొయాది కొయ్య వేస్తా. కొయాది కొయ్ కొయ్
కొయ్యారే కోయ్ కోయ్ కోయ్యా మామారే సంద మామ కోయ్ కోయ్ కోండు కోయ్.
కొయ్ కొయ్ కొయ్.
ఏది చూడు, ఇక్కడ బాగా కనిపిస్తావు లవ్లీ. ఇప్పుడే హైలస్సా హైలస్సా, కొంచెం ఇట్రా, కారు కారు ఉంది అక్కడ. బాగున్నావు లవ్లీ, ఫోటో తీస్తానండి.
ఇప్పుడు మా డాన్స్ స్టెప్ వేస్తా.
నేను నీతో నడవదు.
Lift lift lift.
ఏందమ్మా Annual Day? ఏ లక్కీ లవ్లీ, లక్కీ డ్యాన్స్ అమ్మో కానీ దోలు తీరిపోయిందండి అసలు.
నాది థర్డ్ అయిపోతే లక్కీ ట్వంటీ ఫస్ట్ అయింది.
వెయిట్ చేసి వెయిట్ చేసి చికాకు వచ్చేసింది. లవ్లీదేమో థర్డ్ అయిపోతే ఇప్పుడు వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక్క కార్ కూడా లేదు ఈ గ్రౌండ్లో. ఒక ఐదు పది ఉంటాయి అనుకుంటా అంతే.
సిక్స్ ఉన్నాయి మమ్మీ.
బస్సులు కూడా వెళ్ళిపోతున్నాయి, స్కూల్ బస్సులు.
ఫైనల్లీ ఇంటికి వచ్చాం. టైం ఎంత అవుతుందో తెలుసా? Eleven thirty. ఇప్పుడు ఇప్పుడు తినాలి మేము డిన్నర్.
నిద్ర ఎంత ఉందో తెలుసా?
నిద్ర ఎంత ఉందంటే అంత ఉందంట.
కళ్ళ మీద నాట్యం ఆడుతుంది.
ఇప్పుడు లవ్లీకి జుట్టిప్పాలి, మేకప్ రిమూవ్ చేయాలి ఇద్దరు పిల్లలకి. సో చాలా పనులు ఉన్నాయండి.
తీసేయండి మమ్మీ.
చేసేస్తారా? సరే బాయ్. మళ్ళీ మేకప్ రిమూవ్ చేసి మళ్ళీ కలుస్తా.
పిల్లలిద్దరికీ మేకప్ రిమూవ్ చేశానండి. వాళ్ళు ఫుల్ వేస్తున్నారు కదా అందుకని చెప్పేసి. అలాగే హెయిర్ కూడా తీసేసి చక్కగా కోమ్ చేసి ఇంకా పిన్నులన్నీ తీసేసి ఇంకా జడేసేస్తున్నాను. లేకపోతే చిక్కుపడిపోతుంది. బాగా అలసిపోయారు కాబట్టి రేపు హాలిడే అన్నమాట, అందుకని చెప్పి రెస్ట్ తీసుకుంటారు. ఇంక ఇక్కడేమో హరిగారు దోశలేస్తున్నారు. ఆల్రెడీ టైం లేట్ అయిపోయింది కదా, చికెన్ కర్రీ ఉండే మార్నింగ్ది, అందుకని చెప్పి షూట్ ఏమో లక్కీ తీస్తున్నాడు అన్నమాట. సో ఇంకా దోశలు వేసి ఇచ్చేసాక అందరం కూర్చొని ఇంక తింటున్నాం. తినేసి ఇంక కొంతసేపు మాట్లాడుకొని పడుకోవాలన్నమాట. ఇప్పటికే టైం చాలా అయిపోయింది, లెవెన్ థర్టీ అట్లా అవుతున్నట్టుంది మేబీ. దోశతో స్టార్ట్ చేసిన వీడియో దోశతోనే ఎండ్ చేసేస్తున్నా. అబ్బా what a బాగుంది కదా. సో ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్స్ అన్నీ కూడా చదువుతాను. Thank you so much me love and సపోర్ట్కి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వ్లాగ్స్ పెట్టడానికి నేను కూడా ట్రై చేస్తూ ఉంటా. ఎక్కువ వ్యూస్ వస్తే కనుక నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అందుకే.